కోడి కుందేలు కథ చెప్పుకుందామా? మీరు ఎప్పుడైనా కోడిని చూసిర్రా?
చూసిన.
ఎవరింట్లో ఉన్నాయి కోళ్ళు?
అయిట్లా.
మీ ఇంట్లో ఉన్నాయా? మీ ఇంట్లో ఉన్నాయా?
లేదు.
ఇగో కోడి అంటే ఇది కోడి.
మీ ఇంట్లో ఉంది కదరా వినయ్?
కుందేలు చూసిర్రా ఎవరన్నా?
నేను చూసిన.
చూసినవా నువ్వు?
చూడలే.
మీ నాన్న పట్టుకున్నప్పుడు చూసినా అంటివిగా. ఇది కుందేలు.
నేను చూసిన.
ఇది కోడి, ఇది కుందేలు.
నేను చూసిన టీవీలో.
అయితే కోడి కుందేలు రెండు ఫ్రెండ్స్. అర్థమైందా? రెండు ఫ్రెండ్స్, బాగా ఫ్రెండ్స్. ఇప్పుడు నువ్వు సంజయ్ ఫ్రెండ్స్ కదా, అట్లా కోడి కుందేలు ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఒక రోజు కోడి కుందేలు జిగ్ని దోస్తులు కదా, మాట్లాడుకుంటూ పోతున్నాయి. ఎట్లా మాట్లాడుకుంటూ పోతున్నాయి. మాట్లాడుకుంటూ పోతుంటే దారిలో వాటికి ఏం కనపడ్డాయి? పుచ్చకాయలు. ఎవరన్నా చూసిర్రా?
నేను చూసిన.
ఇగోదు పుచ్చకాయ, ఇట్లా ఉంటది పుచ్చకాయ. ఇది పుచ్చకాయ అన్నమాట. అర్థమైందా? ఇది పుచ్చకాయ. అయితే ఆ పుచ్చకాయలోని గింజలు వాటికి కనబడ్డాయి. అప్పుడు కోడి ఏం చేసింది? ఆకలైంది కోడికి బాగా. అప్పుడు ఏం చేసింది? గబా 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 తినేసింది. గబా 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 తినేసింది. అయితే కుందేలు కొన్ని గింజలు తిని కొన్ని గింజలు భద్రంగా తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడికి పోయింది. వాళ్ళ ఇంటికాడికి పోయి వాళ్ళ ఇల్లు పెరటి ఉంటది కదా, ఇంటి ముందర ప్లేస్ ఉంటది కదా, ఆ ప్లేస్ లో పోయి మట్టి తీసి అందులో పాతి పెట్టింది. ఆ గింజలు ఉంటాయి కదా పుచ్చకాయ గింజలు, మట్టిలో పాతి పెట్టింది. ఇగో ఈ పుచ్చకాయలో గింజలు ఉంటాయి, ఆ గింజలు తీసుకుపోయి అందులో పాతి పెట్టింది మట్టిలో. అప్పుడు ఏమైంది? మరుసటి రోజు ఉరుములు మెరుపులతోటి పెద్ద వర్షం పడింది. వర్షం పడింది. ఈరోజు చూసిరా? ఈరోజు మన ఊర్లో వర్షం పడ్డది చూసిరా?
నేను చూసిన.
చూసిరా? అట్లా వర్షం పడ్డది.
నేను దాచిపోయినప్పుడు
అవునా? అట్లా తడవకూడదు కదా వర్షంలో, పోవద్దు, పోతే తడిసిపోతారు, జలుబు చేస్తుంది.
నేను ఇంకా కొన్ని నీళ్ళు వర్షం నీళ్ళు వస్తుంటే వర్షం కట్టి తట్టుకొని అలా ప్లేట్ మీద అలా చేసుకొని
సరే సరే. అయితే వర్షం పడింది. వర్షం పడితే ఏమైంది అవి చెప్పండి? వర్షం పడితే ఏమైతవి?
మొలకొచ్చి పెద్దగా.
వర్షం పడితే వాడు చెప్పిండు చూడు, మొలకలు వస్తాయి. మొలకలు వచ్చినాయి. అయితే కుందేలు చాలా సంతోషించి దబా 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 ఎవరి కాడికి పోయింది?
నేను చెప్తాను. మొలకలు వస్తాయి. మొలకలు వస్తాయి.
అరే ఆగండ్రా. దబా దబా ఎవరి కాడికి పోయింది? కోడి కాడికి. కోడి కాడికి పోయింది. ఇగో ఈ కోడి కాడికి పోయింది. కుందేలు ఈ కోడి కాడికి వచ్చి నువ్వు రా నీ కోడి చూపిస్తా అని గుంజుకొని పోయింది. గుంజుకొని పోయి ఇటు చూసినవా, నువ్వు దబ దబ తినేసినావు, నేను కొన్ని గింజలు పాతి పెట్టినంటే కోడి చాలా సంతోషించింది. అవునా, నువ్వు దాచిపెట్టినవా, మంచి పని చేసినావు అని చాలా సంతోషించింది. ఆ సంతోషించి ఏం చేసిర్రు, రోజు ఏం చేస్తున్నారంటే, అయితే నేను కూడా రోజు నీళ్ళు పోస్తా అని చెప్పేసి రోజు ఆ మొలకలకి నీళ్ళు పోయడం మొదలు పెట్టిర్రు. అవి ఫస్ట్ మొలకలయ్యి చెట్లు వచ్చి తర్వాత పువ్వు పూసి తర్వాత కాయ కాసి పుచ్చకాయలు కాసినాయి.
పుచ్చకాయలు, ఇగో పుచ్చకాయ, ఈ పుచ్చకాయలు కాసినాయి. కాస్తే అవి ఏం చేసినాయి? రోజు అవి తినేయి. మళ్ళీ ఏం చేసినాయి? రోజు తింటే అయిపోతాయి కదా, అందుకని మళ్ళీ ఆ గింజల్ని దాచిపెట్టి మళ్ళా పాతి పెట్టినాయి.
టీచర్ కోడి కుందేలు పెట్టండి.
అట్లా వాటికి సరిపోను ఆహారాన్ని అవే తయారు చేసుకున్నాయి. దీనివల్ల మనకి ఏమర్థమైంది? ఈ రోజు కన్నా రేపటి గురించి కూడా మనం ఆలోచించాలి. అర్థమైందా? అర్థమైందా మీకు కదా?
అర్థమైంది.
కోడి కుందేలు కథ అర్థమైందా?
ఆ.